అనుకోండి. ఎందుకని అంటే ప్రతి మనిషితోటి పొరపాటులు జరుగుతాయి. సో what ever ఏదున్నా ప్రజలు రాంగ్ డిసిజన్ తీసుకున్నారు, ఇది కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే కేసీఆర్ గారు అభివృద్ధి చేశారు, ప్రజలకు మంచిగా చేశారు, ఎంతో కొంత రైతులు కానివ్వండి, ఉచిత కరెంటు ఇలాంటివన్నీ మాక్సిమం బాగా చేశారు.
అంటే అంటే అక్కడ అభివృద్ధి కాదు, అంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద చాలా వ్యతిరేకత. ఇప్పుడు సిట్టింగ్లకే సీట్లు కేటాయించడం తోటి ఈ పొరపాటు జరిగిందంటారా?
తప్పకుండా. ఇప్పుడు కేసీఆర్ గారు వన్ మ్యాన్ ఆర్మీగా వెళ్ళిపోతారని ఒక పబ్లిక్ టాక్ తో పాటు వాళ్ళ ఎమ్మెల్యేస్ లో కూడా ఉన్నారు. ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే చట్టం అని అంటే ఇవన్నీ జరగవు. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక ఈగో ఫీలింగ్ అనేది మస్ట్ అండ్ should ఉంటుంది.
అవును.
ఇప్పుడు అవతల ఒక ఎమ్మెల్యే ఒక టికెట్ ఇచ్చేది ఉంది, యువతల వాళ్ళకు వాళ్ళకి ఇద్దరికి కూర్చోబెట్టి సర్దుమణుగు చెప్పాలి, నేను చెప్పినట్టుగా మీరు వినాలి అని అంటే అందులోనూ వ్యతిరేకత కూడా కంపల్సరీ వచ్చింది. ప్రజల్లో కూడా ఏంటంటే కొన్ని నెగిటివ్ అనేది మాట్లాడేటప్పుడు ఆయన
అంటే కొన్ని పథకాలు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళదు. Double bedroom, suppose double bedroom ఉంది, దళిత బంధు ఉంది, మరియు బీసీ బంధు ఉంది. ఇది ఈ ఈ వాటి వల్ల కూడా కొద్దిగా డిస్టర్బెన్స్ కావచ్చు కదా.
అయిందండి. ఇప్పుడు కొంతమందికి పాజిటివ్ గా వచ్చాయి, బట్ అవును,
అంటే కొంతమందికి వచ్చాయి, రెండు వందల మంది మూడు వందల మందికి మాత్రమే వచ్చాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ గారి తప్పు ఉండదండి. ఇప్పుడు ఒక చిన్న విషయం అంటున్నాను. ఇప్పుడు నా ఇల్లు ఉంది, నా పిల్లలు ఎక్కడికి పోతున్నారు, ఎటు నుంచి వస్తున్నారు అనేది నా ఇంటి గురించి నేనే చూసుకోలేను. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక వార్డ్ మెంబరు నుంచి సర్పంచ్ నుంచి కార్పొరేటర్, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, సీఎం దానికంటే స్టెప్ బై స్టెప్ ఏ ఏరియాలో ఏం జరుగుతుంది, ఎవరికి పథకాలు వస్తా లేవు, రావట్లేవు అనేది వీళ్ళు చిన్న అంటే కింది స్థాయి నుంచి చూసుకొని పై స్థాయి దాకా వచ్చి ఆయన దాకా రిపోర్ట్ పోతే వారు చూడగలుగుతారు.
కింది స్థాయి నాయకులు మొత్తం చూసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఏముంది, దొరికింది దోచుకో అన్నట్టుగా, దొరికితే దొంగలు లేకపోతే దొరలు అన్నట్టుగా ఈ విధంగా పరిపాలన జరిగేసి ప్రజలకు ఇచ్చారా అనే విషయం పక్కన పెడితే వాళ్ళ సొంత లబ్ధిదారులకు మాత్రమే చెందిందని ఒక టాక్ ఉంది.
అంటే ఇంకో ఇంకోటి ఆ ఏదైతే లబ్ధిదారులకు అందాల్సిన డబ్బుల్లో కూడా థర్టీ పర్సెంట్ కమిషన్ కూడా చాలా బాగా ప్రజల్లోకి వెళ్ళింది.
ఇప్పుడు టిఆర్ఎస్ లో జరిగింది అంతేనండి. ఇప్పుడు ఈ రోజు మల్లారెడ్డి గారి మీద ఎంతో వ్యతిరేకత వచ్చింది, భూ కబ్జాలని అదని ఇదని. ఇప్పుడు వాస్తవంగా అది ఉన్నదా లేదా మాకు తెలియదు. పార్టీలో ఏదన్నా రూమర్ వచ్చిందని అంటే దాన్ని పరిష్కరించి పిలిపించి లీడర్లతోటి డిస్కస్ చేసి వాస్తవాలు ఉన్నాయా లేవా, ప్రజలకు జ- నిజంగా వీళ్ళు మోసం చేస్తున్నారా లేదని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు వాడికి వారికి బాధ్యత ఉంది. సో వారు చెయ్యాలి అది.
అంటే మొత్తానికి ముఖ్యమంత్రి ఫెయిల్యూర్ అంటారా?
ఫెయిల్యూర్ అని చెప్పానండి. కెసిఆర్ గారు ఫెయిల్యూర్ కాదు. ఒకటైతే నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను, ఈ రోజు తెలంగాణ వచ్చింది అని అంటే ప్రజలు సహకరించి ఆయన ఫైట్ చేయడం వల్లే వచ్చింది.
ఓకే, సోనియా గాంధీ ఇచ్చింది కదా,
ఎలా ఇస్తుందండి? ఇప్పుడు నా వస్తువు
అంటే ఇంతమంది బలిదానాలు చేసుకుంటున్నారు కాబట్టి నేను కనకరించి నేను తెలంగాణ ఇస్తున్నాను అనేసి క్లియర్ గా చెప్పారు. ఇంకోటి, అప్పట్లో కేసీఆర్ గారు కూడా ఏమన్నారు, నేను పార్టీని కాంగ్రెస్ లోకి విలీనం చేస్తా మీరు తెలంగాణ ఇస్తే అనేసి చెప్పారు. కానీ తర్వాత నెక్స్ట్ అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కి ఇక్కడ రాగానే మాట మార్చేశారు
ఇప్పుడు ఆయన విలీనం చేస్తా అన్నారని కొంతమంది అంటారు, లోపలికి పోయి కాళ్ళు మొక్కారని ఇంకొంతమంది అంటారు. మనం కళ్ళతోటి చూడండి, చెవులతోటి వినండి, ఇవన్నీ రూమర్సా నిజమా అనేది అది పక్కన పెట్టేయండి. బట్ తెలంగాణ విషయంలో సోనియా గాంధీ కనికరించింది అంటే సోనియా గాంధీ తన జేబుల నుంచి ఇచ్చింది కాదు. మా తెలంగాణ మేము కొట్లాడి మేము తెచ్చుకున్నాం, మేము గుంజుకున్నాం. సోనియా గాంధీ ఏమన్నా ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇవ్వలేదు కదా. ఇప్పుడు నాది మొబైల్ ఉంది, నా మొబైల్ గుంజుకొని పక్కోడు వెళ్ళిపోయాడు. నేను కంప్లైంట్ ఇచ్చాను, గొడవ చేశాను, ఫైట్ చేసి నా మొబైల్ నేను తెచ్చుకున్నాను. తెలంగాణ అనేది మా సొత్తు, అది సోనియా గాంధీ కనికరం కాదు, బట్ ఇచ్చారు. అదేంటి వాళ్ళ సంతకం? ఆ ప్లేస్ లో మోడీ గారున్నా ఎవరున్నా అది ఇవ్వవలసి వస్తుంది సమయం వచ్చినప్పుడు.
అనేసి చెప్తూ క్లియర్ గా చెప్తున్నారు కదా. ఇంకోటి, ఇప్పుడు ఆ గతంలో మనం చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి సెక్రటరేట్ కట్టించినప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రేవంత్ రెడ్డిని లోపల రానియలేదు. ఈరోజు అదే ప్రజలు రేవంత్ రెడ్డినే సెక్రటరేట్లోకి పంపించారు.
ఇప్పుడు ఒకటండి, టిఆర్ఎస్ లో చేసిన కొన్ని తప్పులు ఏంటంటే రేవంత్ రెడ్డి గారి కూతురు పెళ్లికి కూడా బెయిల్ ఇవ్వకుండా చేయడం అది తప్పు ఒకటి. ఎందుకని అంటే కొన్ని విషయాల్లో మన చేతిలో అధికారం ఉందని అవతలోని మరి పాతాళంలో తొక్కేయడం అనేది తప్పు. రెండోది, అప్పట్లో రేవంత్ రెడ్డి గారు సూసైడ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేశారు. సో ఇవన్నీ ఏంటంటే పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు. ప్రజలు ఏమనుకున్నారంటే పది సంవత్సరాలు ఇచ్చాము, కష్టపడుతుండు, రేవంత్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇద్దామనే ఆలోచనతోటి ఇచ్చారు తప్పించి, ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారు, ఎక్కడ ఓటేసినా కాంగ్రెస్కే పడ్డదండి ఇదంతా చేసిండ్రంటే, రాష్ట్రంలో ఉన్నది టీఆర్ఎస్, కేంద్రంలో ఉన్నది సారీ ఇప్పుడు టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయింది, రాష్ట్రంలో ఉన్నది బీఆర్ఎస్, కేంద్రంలో ఉన్నది బీజేపీ. అది ఎలా పాసిబుల్ అవుద్ది? అది ఫేక్. ఏంటంటే బ్యాలెట్ బాక్స్ కు సంబంధించి పేపర్లు అది పెట్టినందుకు స్వచ్ఛందంగా ఓట్లు పడ్డాయి. ఈ రోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే ప్రజలు కావాలని ఎన్నుకొని ఓటేశారు. అది రాంగ్. ఎందుకని అంటే మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి.
ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడతానని చెప్పారు. ఈ రోజు అది కల నిజమైందా?
ఇప్పుడు బద్ద
ఇప్పుడే మనం చూస్తున్నాము, ఆ అవన్నీ తొలగించారు. ప్రజలే స్వయంగా రేపు ప్రజా దర్బారు కూడా అక్కడ నిర్వహిస్తున్నారు. ప్రజలు నేరుగా ఆ కేసీఆర్ తో అంటే ముఖ్యమంత్రితో కలిసే అవకాశం కూడా కల్పించారు. అంటే కేసీఆర్ కల్పించలే, కేసీఆర్ కు ఫుల్ సెక్యూరిటీ, లోపలికి ఈగ కూడా పోలేదు. అంటే ఈ రోజు ప్రజలు స్వయంగా ప్రగతి భవన్ పోయే అవకాశం కల్పించారు.
ఇప్పుడు ఒకటండి, ప్రజలు ఇప్పుడు నేను చెప్తాను సో అండ్ సో ఇది తప్పు ఇది ఒప్పు అని అంటే ప్రజలు వినే పరిస్థితుల్లో లేరు. What is good, what is wrong, ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఇప్పుడు ప్రజా నిర్ణయమే నా నిర్ణయం. నేను చెప్పినంత మాత్రాన రాంగ్ రైట్ అవ్వదు, రైట్ రాంగ్ అవ్వదు.
అంటే ప్రజా దర్బార్ మంచిదంటారా?
డెఫినెట్గా. ఇప్పుడు ఈరోజు పది సంవత్సరాలు పరిపాలించిన కెసిఆర్ గారు ఎంతో కొంత మెరుగుపరిచారు, వారిని ఇప్పుడు మీరు చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఆరు పథకాలు హండ్రెడ్ రో వంద రోజుల్లో అమల్లోకి తెస్తా అన్నారు. ఇప్పుడు పిల్లగాడు ఇప్పుడే పుట్టిండు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు అడుగులు వేస్తున్నారు. ఇంకా ఐదు సంవత్సరాలు ఇప్పుడు వారు చెప్పిన పథకాలు ఎంత మటుకు అమల్లోకి తెస్తారా అనేది వేచి చూడాలి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఒకటి బాగా మీరు మైండ్లో ఫిక్స్ చేసుకునేది ఒకటి ఏంటంటే, మీ చుట్టూ ఎవ్వడు మీ దోస్తు కాదు, ప్రతి ఒక్కడు మీ పార్టీలోనే మీకు శత్రువులు.